ఆ. అమ్మ అరటి పండు తెచ్చింది, అమలకు ఇచ్చింది. అయ్య అరకతో వచ్చాడు, అరుగు మీద పెట్టాడు. అరటి అరక అలా. నెక్స్ట్ వచ్చేసి ఆ. నాలుగు కాళ్ళ జంతువును తియ్యటి పాలు ఇస్తాను, అంబా అంబా అంటాను, ఎవరిని నేనెవరిని? ఆకు ఆట. నెక్స్ట్ వచ్చేసి ఈ. ఇదిగో ఇదిగో మా ఇల్లు, ఇటుకల ఇల్లే మా ఇల్లు, పిల్లా పాపల మా ఇల్లు, కలకలలాడే మా ఇల్లు. ఇల్లు ఇటుక. నెక్స్ట్ ఈ. ఇదిగో ఈత చెట్టు, ఈత పళ్ళు రాలాయి, ఈత పళ్ళపై ఈగలు వాలాయి, ఈలలు వేస్తూ బాలలు వచ్చారు, ఈగలు వాలిన పళ్ళను తిన్నారు, ఆపై బాధలు ఎన్నో పడ్డారు. ఈగ ఈక ఈల. ఊ. ఉడతా ఉడతావుచ్ ఎక్కడున్నావుచ్, ఉసిరి చెట్టు మీదోచ్ ఎందుకెక్కావోచ్, ఉసిరికాయలకోచ్ ఉసిరికాయలెందుకోచ్, ఉమకిచ్చేటందుకోచ్. ఉల్లి ఉడత ఉంగరం. నెక్స్ట్ ఊ. ఏడవకు ఏడవకు నా బుజ్జి తల్లి, ఊరుకో నా తల్లి ఊరుకోవమ్మ, ఊరెళ్ళి మీ నాన్న బొమ్మ తెచ్చాడు, ఊరుకొని బొమ్మతో ఆడుకోవమ్మ. ఊడ ఊరు ఉయ్యాల. రు. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఏ. ఎండాకాలం ఎండలు, ఎండిన ఆకుల కుప్పలు, ఎండాకాలం మంటలు, ఎండిపోయిన వాగులు, ఎండాకాలం తిప్పలు, ఎంతని చెప్పను బాలలు. ఎలుక వెలుగు. ఏ. ఏమి బొమ్మ ఏనుగు బొమ్మ, ఏమి కాయ ఎలక్కాయ, ఏమి దారం ఏకుల దారం, ఏమి గట్టు ఏటుగట్టు. ఏడు ఏతం ఏనుగు. I. Ice cream చల్లన, ఐరావతం తెల్లన, ఐదు వేళ్ళు చేతికి, ఐక్యమత్యం మంచికి. ఐదు ఐరావతం ఐస్ క్రీమ్. ఓ. ఒదిగింది పాపాయి ఒడిలోన చల్లగా, ఒక్క కథ చెప్పమని ఒప్పుగా అడిగింది. ఓరా ఒకటి ఒంటె. ఓ.
ఓనమాలు నేర్చుకో, ఓరిమితో చదువుకో, ఓర్పు నేర్పు ఉంటే ఓటమి లేదని తెలుసుకో. ఓడా ఓటు. ఔ ఔట్లు పేల్చే దీపావళి, అందమైన దీపావళి, వెలుగుల పండగ దీపావళి, అవునిది అవునిది దీపావళి. ఔటు ఔషధం. అం అందమైన చందమామ అందుకోను వీలు కాదు, అందరాని చందమామ అందరికీ కావాలి. అందే అంగడి అంబ.